రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘనమే. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ. బడబాకృత బడ బడబాకృత బడబాణలకృత బహుభస్మార్చన. జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాపున జయమిడదాపుగనే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. శతయోజన శత శతయోజన శరధి నియోజన శర పరిలంఘన. హరిభాజన హరి హరిభాజన హరిమద భాజన దశముఖ కంపణ.
అంజనాద్రిపై సంతతి కొరకై అహోరాత్రములు తపస్సు చేసే వానర కేసరి కేసరి కుల సతి కడుపు పంటగా జనించినాడుక అసమాన బలోద్ధతుడు సంయుతుడు అంజనాసుతుడు పవననందనుడు. అరుణ కిరణముల ఉదయాగ్ని గని అది పండిన తీయని పంటను కొడు సూర్యమండలము పట్టి తినాలని ఉవ్విళ్ళూరే. తన దేహం మాటున రవి మరుగై జగము చీకటైపోగా. అది అమరేంద్రుడు గమనించి తన ఐరావతమధిరోహించి ఆంజనేయుని సమీపించి తన వజ్రాయుధమును విసరగా అది పవన నందనుని హనుముని తాకా చిందిన రక్త బిందువే విద్యుత్ వేగంతో ధరణి స్థలి వంగ కడలిలో చొచ్చి వంగ కడలి అట్టడుగున గల శ్రీరంగ శుక్తి గర్భము చేరియట.
కాలక్రమమున ఘనీభవించి హనుమరుధిరమణి ధ్వని అయి అర్హత గల ఒక సహృదయునికై నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం, నిరంతర నిశ్చల నిరీక్షణం, వర్ష సహస్రక నిరీక్షణం.
atmakur లో కని విని వెరగని రీతిలో ఒక ఈ హనుమాను శోభాయాత్రని విజయవంతం చేసినందుకు అందరికీ, atmakur ప్రజలకి, అలాగే అన్ని మన ఇది నిర్వహించిన నిర్వాహకులకి, చాలా వర్షం పడుతున్నప్పటికీ ఆ వర్షం కూడా ఒక దీవెన మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే చాలా మీడియా మిత్రులందరికీ కూడా మా తోటి ఉండి పోలీసు డిపార్ట్మెంట్కి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, హెల్త్ డిపార్ట్మెంట్ కూడా, హెల్త్ ఆడ క్యాంప్ ఒకటి పెట్టున్నారు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి అందరికి కూడా ప్రజల తరపున, నేను మా ట్రస్ట్ తరపున, అలాగే అందరి తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై శ్రీరామ్, ఈరోజు atmakur లో ఎప్పుడు కన్నీ మీరి ఎరగనటువంటి రీతిలో atmakur hanuman soba yatra దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఇది పార్టీలకు అతీతంగా అందరినీ కూడా ఆహ్వానించారు.
జై శ్రీరామ్.
ఈ కమిటీ ప్రతి ఒక్కరు కూడా కమిటీ సభ్యులందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు, అలాగే ఎలక్ట్రిసిటీ మిత్రులకు, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు atmakur లో ఇంతటి కార్యక్రమాన్ని మరి ప్రజలందరూ కూడా వచ్చి జయప్రదం చేసినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, హనుమాన్ అంటే ఒక ప్రతి ఒక్కరు కూడా మనకు పురాణంలోనే ఉంది. హనుమాన్ అంటే ఒక ఆంజనేయుడు అంటే చాలా మనకు పవిత్రమైన దేవుడిగా ప్రతి ఒక్కరిగా కొలుస్తారు. అందుకనే ఈరోజు ఇంతటి వర్షం పడుతున్నా కానీ ఎవరు కూడా ఎక్కడికి కదలకుండా ఈ కార్యక్రమంలో దాదాపు 5 కిలోమీటర్లు మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరు కూడా నడుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
అధర్మాన్ని అణిచెయ్యగా యుగ యుగాన జగములోన పరిపరి విధాల్లోన విభవించే విక్రమ విరాట్ రూపమితడే. స్వధర్మాన్ని పరిరక్షించగా.
సమస్తాన్ని ప్రక్షాళించగా సముద్భవించే అవతారమిదే. మీనమై విడప కూర్మమై తనువరాహమై మనకు సాయమై బాణమై తనకు ఖడ్గమై చురుకు ఘాతమై మనకు ఊతమై.